ఓ తండ్రి తన కూతురిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. ఆమె అడిగినవన్నీ కాదనక కొనిచ్చాడు. ఇప్పుడు ఆ చిన్నారికి 4 ఏళ్లు. అయితే ఇటీవల మద్యానికి బానిసైన తండ్రి దారుణానికి పాల్పడ్డాడు. తాజాగా చాక్లెట్ కొనేందుకు డబ్బులు అడిగిన 4 ఏళ్ల కూతురిపై ఆగ్రహంతో గొంతు నొక్కి ఆ చిన్నారిని చంపేశాడు. భార్య ఫిర్యాదుపై పోలీసులు అతడిని అరెస్ట్ చేశారు. మహారాష్ట్రలోని లాతూర్ జిల్లాలో ఈ ఘటన జరిగింది. ఉధిర్ తాలూకా భీమా తండాలో నివసించే బాలాజీ రాథోడ్ మద్యానికి బానిసయ్యాడు. నిత్యం మద్యం సేవించి ఇంటికొచ్చి గొడవ పడేవాడు. దాంతో భార్య అతన్ని వదిలి పుట్టింటికి వెళ్ళింది. అయితే 4 ఏళ్ల కుమార్తె ఆరుషి అతని వద్దే ఉంది. ఆదివారం ఆ బాలిక చాక్లెట్ కొనేందుకు తండ్రి బాలాజీ రాథోడ్ను డబ్బులడిగింది. మద్యం మత్తులో ఉన్న అతడు కుమార్తెపై ఆగ్రహించాడు. చీరతో ఆరుషి గొంతు నొక్కి హత్య చేశాడు. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న భార్య వర్ష తన భర్తపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. మద్యం మత్తులో కుమార్తెను చంపిన అతనికి ఉరిశిక్ష విధించాలని డిమాండ్ చేసింది. నిందితుడైన బాలాజీ రాథోడ్ను అరెస్ట్ చేసినట్లు పోలీస్ అధికారి తెలిపారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు.